హరే కృష్ణ. కార్తీక మాసం అయిపోయింది. మరి ఇక నుంచి ఏంటి? మళ్ళీ సేమ్ పొజిషన్, సేమ్ సిచ్యువేషన్కి వచ్చేస్తారు అందరూ. కానీ నిత్యం యజ్ఞం జరగాలన్నా, నిత్యం ఆనందం ఆరోగ్యంగా ఉండాలన్నా భగవంతుడి యొక్క హరినామాన్ని చెప్పుకోవాలి. అప్పుడే ఆనందము ఉంటుంది. ప్రతి ఒక్కింటిలో నెగిటివ్ రాకూడదు అంటే ఇంట్లో హరినామాన్ని ఎనీ టైం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, చేసుకోవచ్చు. గుడికి వెళ్ళాలంటే దానికి సమయానుకూలంగా వెళ్ళడం జరుగుతుంది. దీనికి ఏ నియమ నిబంధనలు లేవు. మరి అటువంటి నామాన్ని చెప్పుకుంటే చాలా ఆనందంగా ఉండగలము. మన చేసుకునే ఉద్యోగాల్లో కానీ, ఇంట్లో పనులు కానీ, బంధువుల దగ్గర కానీ, అందరి దగ్గర కూడా మనము చాలా ఆనందంగా ఉండగలము. ఈ కలియుగంలోని ఆ బ్రహ్మస్తంభ పర్యంతం సర్వమాయం మయం జగత్ సత్యం సత్యం పునఃసత్యం హరిర్నామైవ కేవలం. ఈ శ్లోకము భాగవతము. అంటే సత్యము అంటే ఏంటి? భగవంతుడు. భగవంతుడు సృష్టి నడిపిస్తున్నాడు కనుక మనం నడుస్తున్నాము. భగవంతుడు సృష్టి నడిపించకపోతే ఎక్కడిదక్కడ ఆగిపోతుంది. ఒక బురదలో పుట్టే తామర పువ్వు బురద అంటకుండా ఎలా బయటకు వస్తుందో, మనము ఈ కలియుగంలోని ఈ కలహాలు, కపటత్వాలు, చెడు ప్రతి ఒక్క దాని నుంచి మనము ఎలా అంటకుండా బయటపడాలంటే హరినామైవ కేవలం. హరినామాన్ని జపించిన వాళ్ళే ఇటువంటి చెడుకి వెళ్ళరు, ఇటువంటి చెడు పనుల్లోని దూరరు. మరి అటువంటి హరినామాన్ని చెప్పుకుంటే మనకి ఎంతో ఆనందం కదా, ఎంతో జ్ఞానం కదా, భగవంతుడితో ఉండగలం కదా. హరినామాన్ని చెప్తే భగవంతుడితో మనం ఉండడం కాదు, భగవంతుడే మనతోనుంటాడు. భగవంతుడు భక్తుల యొక్క భక్తికి దాసుడు భగవంతుడు. మరి అటువంటి హరినామాన్ని ప్రతిరోజు మనము ఇంట్లో యజ్ఞం చేస్తే, మనం ఏదైనా ఎప్పుడైనా చేయాలనుకుంటే ఏ గృహప్రవేశానికో లేకపోతే ఏదో పూజలప్పుడో భజన సంకీర్తనలు పెడతాము. కానీ నిత్యము హరినామ జపము, హరినామం యజ్ఞం అంటే ఆ భగవంతుడి యొక్క హరినామాన్ని ఐదుగురు సమక్షంలోని చేస్తే ఇంకెంత బాగుంటుందో చూడండి. ఆ ఐదుగురు పంచతత్వ మంత్రం అంటే జై శ్రీకృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద రాధాకృష్ణులు బలరాముడు, శివుడు, నారదముని, మరి వీళ్ళ ఐదుగురు సమక్షంలో ఈ హరినామాన్ని చెప్పడం అంటే చిన్న చిన్న విషయం కాదు. మనం కొట్టే కొబ్బరికాయ, అగరబత్తి, పళ్ళు, పూలు కూడా కాదు. భగవంతుడు ఆ మంత్రంలో ఆవిర్భావం జరుగుతుంది అంటే మనం మంత్రాన్ని చెప్పి వింటే మనకి నిత్యం యజ్ఞం యజ్ఞం మహాయజ్ఞం జరుగుతుంది. భగవంతుడు మనతోనుంటారు. దయచేసి ప్రతిరోజు ఒక్క మాల కనీసం చెయ్యండి. ప్రతిరోజు కార్తీక మాసం అవుతుంది. మరి ప్రతిరోజు కార్తీక మాసంలాగా ఉండాలంటే హరినామాన్ని చెప్పండి. ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. ఇటువంటి చెడులోని ఆలోచించకుండా పడిపోకండి. దయచేసి నా విన్నపాన్ని మన్నిస్తారని అనుకుంటున్నా. హరే కృష్ణ. ధన్యవాదాలు.